నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ తిరుమల శ్రీ గారు రచించిన ఆవు కొమ్ము విసిరిన వేళ అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రభూమి సచిత్ర మాసపత్రికలో డిసెంబరు 2000 సంవత్సరంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఆఫీసర్ అప్పారావు ఆఫీసులో కూర్చున్నాడన్న మాటే గాని అతని మనసంతా తుఫానుకు గురైన బంగాళాఖాతంలా ఉంది. కళ్ల ముందు ఫైలున్న మనోపథంలో పెళ్ళామే మెదులుతోంది. ఆఫీసులో కూర్చున్న ఆమె మహంకాళి రూపం అతన్ని ఇంకా భయపెడుతూనే ఉంది. ఎంత మర్చిపోదామనుకున్నా ఆ రోజు ఉదయం ఇంట్లో జరిగిన గొడవే జ్ఞప్తికొస్తోంది అతనికి. అప్పారావు బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటే రుసరుసలాడుతోంది అతని భార్య మహాలక్ష్మి. ఈ ముసలమ్మకు చాకరీ చేయటం ఇక నా వల్ల కాదు, తక్షణం ఆవిడ్ని మీ తమ్ముడి దగ్గరికి పంపించేయండి అని. నొసలు చిట్లించి తీక్షణంగా చూశాడు అప్పారావు. ఆ ముసలమ్మ ఎవరో అతనికి తెలుసు. ఎందుకు ఇలా నన్ను కాల్చేసేలా చూస్తారు? లక్షలు పోసి మిమ్మల్ని కొనుక్కుంది అడ్డమైన వాళ్ళకి అరవ చాకరీ చేయటానికి కాదు అందామె గట్టిగా. అసలే మహాలక్ష్మి గొంతుక పెద్దది, కోపంగా ఉన్నప్పుడు అరిచిందంటే ఇక చెప్పనవసరం లేదు. ఊరికే నోరు పారేసుకోకు, అమ్మ వింటే బాధపడుతుంది. పొంగి వస్తున్న కోపపు కెరటానికి బలవంతంగా అడ్డుకట్ట వేస్తూ వీలైనంత శాంతంగా అన్నాడు అతను. అవును, ఎంతసేపు అమ్మ వింటే బాధపడుతుందన్న తపనే గాని కట్టుకున్నది ఏమైపోయినా చింతలేదు మీకు అంటూ విరుచుకుపడింది మహాలక్ష్మి. లక్ష్మి ప్లీజ్ నా మాట విను, అసలే అమ్మ ఆరోగ్యం బాగోలేదు, తమ్ముడి ఆదాయం అంతంత మాత్రమే, ఇక అమ్మకు మందులేమి ఇప్పిస్తాడు, అమ్మను మనతోటి ఉండని, ఆవిడకు నువ్వు చేయవలసిన చాకరీ మాత్రం ఏముంది గనక, తన పనులు తానే చేసుకుంటుందాయే, ఎదురు నీకు తానే చాకరీ చేస్తోంది కదా అని కూడా అనబోయి ఆగిపోయాడు, గొడవ పెద్దది చేయటం ఇష్టం లేక. అయినా మహాలక్ష్మి ఊరుకోలేదు. నాకదంతా తెలీదు, ఆవిడ వెంటనే ఇక్కడి నుంచి పంపించేయకపోతే నేను ఊరుకునేదే లేదు అంటూ పెద్దగా అరిచి రుసరుసలాడుకుంటూ విసవిస అక్కడి నుంచి వెళ్ళిపోయింది మహాలక్ష్మి. అది వారం రోజులుగా జరుగుతున్న రగడ. తింటూ ఉన్న బ్రేక్ఫాస్ట్ను అర్ధాంతరంగా వదిలేసి చేయి కడిగేసుకున్నాడు అప్పారావు. అతని మనసంతా రాయి విసిరిన నిర్మల తటాకంలా అయ్యింది. మహంకాళి పట్టుదల అతని ఎరగంది కాదు. 10 ఏళ్ల అనుభవం ఆమెతో. 5 వేళ్లున్న చేతిని చూపించి అవి 3 వేళ్లని వాదించగల దిట్ట. మొండి పట్టు పట్టిందంటే అతను చచ్చినట్టు ఒప్పుకొని తీరాల్సిందే. కాదన్నాడా కొరివితో తలగొక్కోటం వంటిదేనన్నది అతనికి అనుభవం నేర్పిన పాఠం.
3 ఏళ్ల క్రితం తండ్రి మరణించినప్పటి నుండి తల్లి కొడుకుల దగ్గరే ఉంటుంది. కొన్నాళ్లు పెద్ద కొడుకు దగ్గరుంటే మరి కొన్నాళ్లు చిన్న కొడుకు దగ్గర ఉంటుంది. చిన్న కోడలు సామాన్య కుటుంబంలో నుంచి వచ్చింది. అత్తగారిని ఆప్యాయంగా చూసుకుంటుంది. కానీ ఓ ప్రైవేటు కంపెనీలో గుమస్తా ఉద్యోగం చేసే చిన్న కొడుకు ఆదాయం అంతంత మాత్రమే. అందుకే అతనికి భారంగా ఉండటానికి బాధపడుతూ ఉంటుంది ఆ తల్లి. అప్పారావు ప్రభుత్వ సంస్థలో ఆఫీసర్గా బాగానే సంపాదిస్తున్నాడు. తల్లి అతనికి బరువు కాదు. తమ్ముడి అప్పు ఎరుగున్న అప్పారావు తల్లిని ఎక్కువ కాలం తన దగ్గరే ఉంచుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ గొప్పింటి నుండి వచ్చిన మహాలక్ష్మికి గర్వము అహంకారము కూడా ఎక్కువే. స్త్రీకి స్త్రీయే శత్రువు అన్న నానుడిని నిజం చేయటానికి నడుం కట్టుకున్న దానిలా అకారణంగా అత్తగారంటే చిన్న చూపే కాక ఆమె పొడ కూడా గిట్టని స్థితికి వచ్చింది. మొగుడి మెతకతనం అందుకు దోహదమైంది. అప్పారావు అటు తల్లిని ఇంటి నుంచి వెళ్ళగొట్టను లేడు, ఇటు భార్య నోరు మూయించను లేడు. తనలో తనే బాధపడుతూ ఆ సమస్యను ఏ విధంగా పరిష్కరించాలో తెలియక ఎప్పటికప్పుడు వాయిదా వేయటానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. తన తల్లి అంటే పెళ్ళానికి అంత అక్కసెందుకో అర్థం కాని విషయం అతనికి. పెద్ద కొడుకుగా తల్లి బాధ్యత తనకే ఎక్కువ అన్న ధర్మాన్ని పెళ్ళానికి ఎలా వివరించాలో చేతకాని పరిస్థితి అతనిది. ఆఫీస్కొచ్చి సీట్లో కూర్చున్నాడే కానీ చాలా చిరాగ్గా ఉంది అప్పారావుకి. పెళ్ళాం మీద కోపం పరాయి వాళ్ళ మీద తీర్చుకుంటే తప్ప మనసుకు కొంతైనా ఊరట కలిగేటట్టు లేదు. అదే సమయంలో అర్జెంట్ అన్న రెడ్ స్లిప్తో వచ్చిన ఫైల్ మీద అప్పారావు దృష్టి పడింది. దాన్ని తీసుకొని చూశాడు. అర్జెంట్ అన్న తాటికాయలంతటి ఎర్రటి అచ్చక్షరాలను చూస్తూ ఉంటే అకారణంగానే ఆగ్రహం వచ్చేసింది అతనికి. బెల్ కొట్టి హెడ్ క్లర్క్ను పిలిపించాడు. హెడ్ గుమస్తా రామానుజం వయసు 55 ఏళ్లుంటుంది. మరొక 3 ఏళ్లలో రిటైర్ కాబోతున్నాడు. లోపలికొచ్చి వినయంగా నమస్కరించిన హెడ్ గుమస్తాని ఊపిరి పీల్చుకోవటానికి కూడా అవకాశం ఇవ్వకుండా బ్యాంకు చేసి పారేశాడు అప్పారావు. ఏమయ్యా రామానుజం, ఏమిటిది? అర్జెంట్ స్లిప్ పెట్టి నాకు ఫైల్ పంపటంలో నీ ఉద్దేశం ఏమిటని అడుగుతున్నాను. అక్కడికి నేనేదో ఫైల్ వెంటనే క్లియర్ చేయనట్టు, రోజుల తరబడి అట్టే పెట్టుకుని గుడ్లు పెడుతున్నట్టు, నువ్వేమో గొప్ప సిన్సియర్ ఫెలో అయినట్టు, పని మీద నీకొక్కడికే శ్రద్ధాశక్తులు ఉన్నట్టు అంతా అనుకోవాలనేగా. ఎదురు చూడని ఆ అకారణ దాడికి అవాకైపోయాడు హెడ్ గుమస్తా. ఆఫీసర్ గారి మూడ్స్ సరిగ్గా లేనప్పుడల్లా ఏదో వంక దొరికించుకొని తిడుతూ ఉండటం అతనికి కొత్త కాదు. కానీ మరీ ఇలా ఫైల్కి అర్జెంట్ అన్న స్లిప్ పెట్టినందుకే వార్షిప్ ఎనిమిటీస్ని బొంబార్డు చేసినట్లు చేస్తూ ఉంటే నోటముట మాట రాలేదు అతనికి. అది కాదు సార్ అంటూ ఏదో చెప్పబోయాడు కానీ అప్పారావు వినిపించుకుంటేనా? కారణం గల కోపానికైతే తిరుగుంటుంది కానీ అకారణంగా వచ్చిన దానికి మలుపు ఎక్కడుంటుంది? అనవలసినవన్నీ అనేసి ఎదలోని రొదను కొంతవరకు వదిలించుకొని మనసును తేలికపరుచుకున్నాడు అప్పారావు. ఫైల్ సంతకం చేసి హెడ్ గుమస్తా మీదకు విసిరేశాడు. అతనేదో చెప్పబోతూ ఉంటే I don't want to hear any excuses అని కూడా అరిచాడు.
అకారణంగా భర్త ఆగ్రహానికి గురైన భార్యలా తల వేళ్లాడేసుకుని వచ్చి సీట్లో కూర్చున్నాడు రామానుజం. చాలా అవమానకరంగా అనిపించింది అతనికి. తప్పులు చేసి తిట్లు తింటారు ఎవరైనా, కానీ చెయ్యని తప్పుకు తలవాచేలా చీవాట్లు తింటాం మనసుకు కష్టంగా ఉంది. ఓ కేసును త్వరగా డిస్పోజ్ ఆఫ్ చేసే తన ప్రయత్నానికి ఎప్రిషియేట్ చేయాల్సింది పోయి నెగిటివ్గా తీసుకున్నాడు ఆఫీసర్. వయసు తారతమ్యం కూడా చూడకుండా చెండాడేశాడు. సహజంగానే హెడ్ గుమస్తా మూడ్ ఆఫ్ అయిపోయింది. అప్పుడే టైప్ చేసిన లెటర్ ఒకటి తెచ్చి హెడ్ గుమస్తా ముందు పెట్టాడు టైపిస్ట్ మూర్తి. అన్యమనస్కంగానే ఆ లెటర్ని చూస్తున్న హెడ్ గుమస్తాకి అకారణంగానే కోపం వచ్చేసింది మూర్తి మీద. వెళ్ళిపోతున్న వాడిని పిలిచి మరీ తిట్టాడు. ఇదేం టైపింగ్ అయ్యా, అన్ని తప్పులు తడకలు కొట్టి నా మొహాన పడేయకపోతే కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయలేవు? ఏబిసిడీలు రాని వాళ్ళంతా పనిలో చేరితే ఇలాగే అఘోరిస్తుంది. చచ్చా! ఉరమకుండానే పడిన ఆ పిడుగుకి బిత్తరపోయాడు మూర్తి. అదేంటి గురుగారు, మీరు డ్రాఫ్ట్లో ఏం రాసిచ్చారో అదే టైప్ చేశాను, కంపేర్ చేశాను కూడా, ఎక్కడా టైపింగ్ మిస్టేక్ కనిపించలేదే అన్నాడు తెల్లబోతూ. నిజానికి ఆ లెటర్లో దొర్లిన 1-2 మిస్టేక్స్ టైపోగ్రాఫికల్ ఎర్రర్స్ కాదు, డ్రాఫ్టింగ్ మిస్టేక్సే. అందుకు బాధ్యత దానిని రాసిన తనదేనని రామానుజానికి తెలుసు. కానీ ఆ విషయం అంగీకరించే స్థితిలో లేడు అతను. అందుకే ఒకవేళ ఓవర్ రైటింగ్ మూలంగా డ్రాఫ్ట్లో తప్పులు దొర్లాయే అనుకో, వాటిని సరిదిద్ది టైప్ చేసే బాధ్యత నీది కాదా? అసలు నీకెవడిచ్చాడయ్యా డిగ్రీ అంటూ ఎడాపెడా వాయించేశాడు మూర్తిని. లోగడ 1-2 సార్లు డ్రాఫ్ట్లో తప్పులున్నాయని సరిచేసి టైప్ చేస్తే దాన్ని ప్రిస్టేజ్ ఇష్యూగా తీసుకుని నానా హంగామా చేశాడు హెడ్ గుమస్తా. అప్పటి నుంచి డ్రాఫ్ట్ని యథాతథంగా టైప్ చేస్తున్నాడు మూర్తి. ఇప్పుడు ఆ విషయమే గుర్తు చేయబోతే రామానుజం వినిపించుకుంటేనా? తల వాచేటట్లు చీవాట్లు పెట్టి ఓ వార్నింగ్ కూడా ఇచ్చి మరీ విడిచిపెట్టాడు. ఆ విధంగా ఆఫీసర్ దగ్గర నుంచి అందుకున్నది కొంత మూర్తికి అందజేస్తే గాని అతని అహం చల్లారలేదు. అయితే అది అంతటితో ఆగలేదు. అకారణంగా హెడ్ గుమాస్తా చేత చీవాట్లు తిన్నందుకు మూర్తి మనసంతా చెదిరిపోయింది. ఆ రోజంతా మాడిపోయిన దోశలా మొహం పెట్టుకుని అన్యమనస్కంగానే ఉండిపోయాడు. సాయంత్రం ఆఫ్ అయిన మూడుతో ఇంటికి చేరుకున్న మూర్తికి కాఫీ కప్పుతో ఎదురొచ్చింది భార్య రాజ్యలక్ష్మి. అది డైలీ రొటీన్ అయినా అకారణంగానే కోపం తెప్పించింది మూర్తికి. చర్రుమని లేవటమే కాక ఒళ్ళెరగని కోపంతో ఆమె చేతిలోని కప్పును తోసి పారేశాడు కూడా. కప్పు కింద పడి బద్దలైంది రాజ్యలక్ష్మి హృదయంలా. భర్త కోపానికి భాష్యం అందలేదు రాజ్యలక్ష్మికి. ఎన్నడూ లేంది ఆ అలక తన మీదో కాఫీ మీదో అర్థం కాక నిశ్చేష్టురాలయ్యింది. కొంపకు చేరుకోవటం తడవు, తిండి అవ తప్ప మరొకటి ఉండదు నీకు. బయట నుంచి వచ్చిన వాడు వాష్ చేసుకునేంత వరకు కూడా ఆగలేవు. మనిషి ఏ స్థితిలో ఉన్నా సరే నీ మొక్కు నువ్వు తీర్చుకుంటే చాలు, అవతల నీ రాచకార్యాలు ఆగిపోతాయి. మరి నేను వాష్ చేసుకునే వచ్చేంతవరకు వెయిట్ చేస్తేను.
ఎకాఎకన ఏకేశాడు మూర్తి. కొయ్యబారిపోయిందామె, కన్నీళ్ల పర్యంతమైంది. భర్త మూడు బాగోలేదని తెలుస్తూనే ఉంది. ఆఫీసులో ఏదో జరిగుంటుందని అర్థమవుతోంది. కానీ ఆమెకు అర్థం కానిదల్లా మరీ కారణమేమీ లేకుండా తన కోరిక మేరకే అలవాటు చేసుకున్న ఆ రొటీన్కి 25 రూపాయల కప్పును పగలకొట్టాలా అన్నది. మైనప ముద్దలాంటి తన మనసును మాటల మంటలతో నిర్దాక్షిణ్యంగా కరిగించి పారేయాలా అన్నదే. రాజ్యలక్ష్మి మౌనంగా అక్కడి నుంచి తప్పుకుంది. పగిలిన కప్పు ముక్కల్ని జాగ్రత్తగా ఏరి పెంట మీద పడేసొచ్చింది. తడిగుడ్డతో నేలంతా తుడిచింది కాఫీ ఒలికిన మేరంతా. తర్వాత భర్త వాష్ చేసుకుని వచ్చేసరికి మరొక కప్పు వేడివేడి కాఫీ చేసుకొచ్చి టేబుల్ మీద పెట్టి పక్కకు తప్పుకుంది. రోజు భర్తతో కలిసి కబుర్లు చెప్తూ కాఫీ తాగటం అలవాటు ఆమెకు. ఆ రోజు మరి తాగాలనిపించలేదు. అందుకు కారణం ఆమె మనసంతా చేదుగా అయిపోవటమే. చేదు మనసుతో తీపి కాఫీ తాగితే మాత్రం ఏం లాభం? ముభావంగానే వంట చేసుకుంటూ ఉండిపోయింది రాజ్యలక్ష్మి. మూర్తి చావిట్లో పడకుర్చీలా పడుకుని న్యూస్ పేపర్ చదువుకుంటున్నాడు. రవి హోంవర్క్ చేసుకుంటున్నాడు. రవి వారి సంతానం, 12 ఏళ్లుంటాయి. 7th class చదువుతున్నాడు. హోంవర్క్ పూర్తి కాగానే టైం చూశాడు. 9 అయ్యింది. వంటింట్లోకి వెళ్ళి, మమ్మీ అన్నం పెడతావా, ఆకలేస్తోంది అన్నాడు. అంతే, అంతవరకు అణిగి ఉన్న బాంబు ఎక్స్ప్లోజ్ అయింది. కొడుకు మీద ఒంటి కాలిపైన లేచింది రాజ్యలక్ష్మి. ఆకలిస్తే నన్ను తినేరా, పీడ పోతుంది. కాస్త ఆలస్యమైతే ఆగలేరు. 10 చేతులేం లేవు నాకు టైంకి అమర్చి పెట్టడానికి. పని మనిషి వంట మనిషి నేనే అయ్యి రోజంతా రెక్కలు మొక్కలు చేసుకుంటూ ఉంటే చివరికి మిగిలేవి చేత్కారాలే నాకు. తల్లి అంటున్నదేమిటో ఒక్క ముక్క అర్థం కావటం లేదు రవికి. అమ్మ కోపానికి తెల్లబోయాడు. ఆకలిస్తోంది, అన్నం పెట్టమని అడిగినందుకు అన్ని మాటలంటూ తన మీద విరుచుకుపడినందుకు దుఃఖం ముంచుకొచ్చింది వాడికి. లేత మనసు బాధపడింది. గిర్రున వెనక్కి తిరిగి గదిలోకి వెళ్ళిపోయాడు. దృష్టి పుస్తకం మీదున్న మనసులో తల్లి ప్రవర్తన పలుకులే మెదులుతున్నాయి. ఆ రోజు అమ్మ ఎందుకంత కోపంగా ఉందో, ఎన్నడూ లేనిది తన మీద ఎందుకలా అరిచిందో, ఎందుకు అన్ని మాటలందో, తన తప్పేమిటో అంచనా వేయటానికి ప్రయత్నం చేస్తోంది వాడి మనసు. కొంతసేపటికి భోజనాలు వడ్డించి కొడుకును పిలిచింది రాజలక్ష్మి. ఆకలిగా లేదు వద్దన్నాడు రవి. అనవసరంగా తన విసుగుదలను పసివాడి మీద చూపినందుకు బాధపడింది రాజలక్ష్మి. జాలి కూడా వేసింది వాడి మీద. ఎంత బ్రతిమాలినా భోంచేయకుండా మంచం ఎక్కేశాడు వాడు. తన మూలంగా కొడుకు ఆకలితో పడుకున్నాడు. తాను మాత్రం ఎలా తినగలుగుతుంది? తాను అభోజనంగానే ఉండిపోయింది ఆ పూట. ఎప్పటిలా ఉదయమే లేచి ట్యూషన్ కని బయలుదేరాడు రవి. రాత్రి తల్లి ప్రవర్తన వాడి మనసును గాయపరిచింది. దానికి తోడు రాత్రి భోజనం చేయలేదేమో.
కడుపులో ఎలుకలు చెడుగుడు ఆరంభించాయి. ట్యూషన్కి వెళ్ళాలనిపించలేదు. అందుకే తిన్నగా చెరువు గట్టుకు వెళ్ళాడు. ఎప్పుడైనా మనసు బాగుండకపోయినా, ఇంట్లో కానీ స్కూల్లో కానీ చీవాట్లు పడినా ఆ చెరువు గట్టు దగ్గరకు వచ్చి కూర్చుంటాడు. గట్టు మీద దోళ్లపాకుంది. అక్కడ కర్ర ఒకటి ఉంది. గట్టు మీద కూర్చుని ఆ ఆవు మీదకు రాళ్లు విసురుతూ ఉంటాడు కసికొద్దీ. కోపాన్ని ఆ విధంగా ఆ ఆవు మీద చూపుతూ ఉంటాడు. నోరు లేని ఆ సాధు జంతువు వాడి అకారణపు దాడిని మౌనంగా భరిస్తూ ఉంటుంది. వాడి రాళ్ల దెబ్బలను తప్పించుకునేందుకు చేసే వ్యర్థ ప్రయత్నం ఆ కుర్రాడికి ఆనందం కలిగించేది. రాళ్ల దెబ్బలకి అది అంబా అని విలపిస్తూ ఉంటే వాడికి తృప్తిగా ఉండేది. ఆ ఆవు కనిపించిన రోజున చెరువులోని కప్పల్ని చేపల్ని రాళ్లతో కొట్టి తన కసి తీర్చుకుంటాడు. కర్రావు దాణా తింటోంది. ఆవు మీదకు రాళ్లను విసరసాగాడు రవి. అది మేత ఆపి దెబ్బల్ని తప్పించుకోవటానికి గంతులేస్తూ ఉంటే ఏదో పైశాచికపు ఆనందం కలిగింది. కసి పెరిగింది. మరింత జోరుగా విసరసాగాడు రాళ్లను. అదిగో అప్పుడే జరిగింది అది. కొద్ది రోజులుగా ఆ కుర్రాడి చేష్టలకు విసిగిపోయిన ఆ సాధుజీవికి సహనం చచ్చిపోయింది. పైగా మేత తింటున్నప్పుడు డిస్టర్బ్ చేస్తున్నాడు. కోపంతో రాటకు కట్టిన పలుపు త్రాటిని గట్టిగా గుంజుకుంది. దాని ఊపుకది ఊడొచ్చింది. కొమ్ము విసురుతూ ఆ కుర్రాడి వైపు ఉరికిందది పొడవటానికి. ఊహించని ఆ సంఘటనతో అదిరిపడ్డాడు రవి. కంగారుగా లేచి చేతిలోని రాళ్లను నేలపైన పడేసి అక్కడి నుంచి పరుగు లంకించుకున్నాడు. కొంత దూరం వరకు వాణ్ణి తరిమి ఆగిపోయింది కర్రావు. ఎప్పుడూ తన రాళ్ల దెబ్బలను ఓపికగా సహించే కర్రావు ఆ రోజు ఎదురు తిరగటం చిత్రంగా అనిపించింది రవికి. భయం కూడా కలిగింది. ఉత్త పుణ్యానికే బాధిస్తే ఎంతటి సాధు జంతువైనా సహనం కోల్పోయి ఎదురు తిరిగే ప్రమాదం ఉందన్న నగ్న సత్యం మొదటిసారిగా గుర్తింపుకొచ్చింది వాడికి. అన్నాళ్ళు ఇతరుల మీద కసి కోపము ఆ కర్రావు మీద తీర్చుకునేవాడు తాను. తిరగబడనంత వరకు దాన్ని లోకు కట్టాడు. తిరగబడేసరికి భయం పుట్టింది. కర్రావు తనకేదో జ్ఞానోపదేశం చేసినట్లు అనిపించగా దాని గురించి ఆలోచిస్తూ ఇంటి ముఖం పట్టాడు. ట్యూషన్ నుండి తిరిగొచ్చి బ్రేక్ఫాస్ట్ తినకుండా స్కూలుకి బయలుదేరుతున్న కొడుకును పట్టుకుని, ఏరా రవి, ఇంకా కోపం పోలేదట్రా నీకు అడిగింది రాజలక్ష్మి. కర్రావు గుర్తుకొచ్చింది రవికి. నన్ను అనవసరంగా తిట్టావు, నాకేం వద్దు పో అన్నాడు కోపంగా. ఏదో చికాకులో ఉండి కొద్దిగా విసుక్కుంటే ఆ మాత్రానికి సత్యాగ్రహం పాటించాలట్రా. నా బాబు కదూ, వేడివేడిగా ఇడ్లీలు వేశాను, సాంబారు వేసుకుని తిను నాన్న అంటూ బ్రతిమలాడిందామె. కాన్వెంట్లో 7th class చదువుతున్న రవికి అదే అదననిపించింది తల్లికి క్లాస్ తీసుకోవటానికి. మమ్మీ, పెద్దవాళ్ళు తమ విసుగంతా కారణం లేకుండానే పిల్లల మీద చూపించడం ఏం బాగోలేదు. ఇలా అస్తమానం జరుగుతోంది మన ఇంట్లో. ఏం పిల్లలు మనుషులు కారా? వారికి మాత్రం మనసుండదా? అది గాయపడదా? తప్పు చేస్తే తిట్టండి, కొట్టండి. తప్పు లేనిదే అనవసరంగా ఏదైనా అంటే ఎవరు మాత్రం సహించగలరు? మరొకసారి అకారణంగా నన్నేమైనా అంటే ఊరుకునేది లేదు అన్నాడు.
ఊరుకోకపోతే ఏం చేస్తావురా అడిగింది తల్లి విస్మయంగా. ఇంట్లోంచి వెళ్ళిపోతాను అని ఠక్కున జవాబిచ్చాడు వాడు. వేలడంత లేడు వాడు అలా చెప్తూ ఉంటే ఆశ్చర్యంతో పాటు ముచ్చట గొలిపింది రాజ్యలక్ష్మికి. వాడు చెప్పిన దాంట్లో బేసబమేమీ కనిపించలేదు. అత్త మీద కోపం దొత్త మీద చూపించడం అన్యాయమే కదా. ప్రేమానురాగాలతో కొడుకు నుదుటి మీద ముద్దు పెట్టుకుందామే. ఇంకెప్పుడు కారణం లేందే వాణ్ణి ఏమీ అననని హామీ ఇచ్చింది. దగ్గర కూర్చుని టిఫిన్ తినిపించి బడికి పంపించింది. వాడు వెళ్ళినా వాడి పలుకులు ఆమె మనసు పైన పనిచేస్తూనే ఉన్నాయి. ఏదో నిశ్చయానికి వచ్చిన దానిలా ఆఫీసుకు బయలుదేరుతున్న భర్త దగ్గరకు వెళ్ళింది. మీకు నేనంటే అకారణంగానే విసుగ్గా ఉన్నట్టుంది. కొన్నాళ్ల పాటు మా పుట్టింటికి వెళ్దామనుకుంటున్నాను. నా మీద మీకు చిన్న చూపు పోయినప్పుడు మీకు నేను కావాలనుకున్నప్పుడే తిరిగి వస్తాను అంది శాంతంగా. భార్య పలుకులకి కంగారు పడిపోయాడు మూర్తి. అదేమిటో, నిన్న ఆఫీసులో మూడ్ ఆఫ్ అయిపోయింది. ఆ విసుగులో ఏదో అంటే అలా సీరియస్గా తీసుకుంటావేంటి అన్నాడు అనునయంగా. మీకు ఆఫీసులో మూడు చెడిపోయినప్పుడల్లా ఆ కోపాన్ని నా మీద చూపించడం అన్యాయం, అసమంజసం. ఎవరి మీద కోపం ఇంకెవరి మీద చూపటం ఆ వ్యక్తి బలహీనతను చాటుతుంది. నిన్న అకారణంగా నా మనసు గాయపరిచారు మీరు. ఆ బాధలో పసివాడి మీద విసుక్కున్నాను నేను. పాపం కోపగించి ఆకలితో పడుకున్నాడు వాడు. నా తల్లి ప్రాణం ఎంతగా గిలగిల్లాడిపోయిందో తెలుసా? ఆ ఉసురు ఎవరికి కొడుతుందంటారు? ఆ పాపం ఎవరికి చుట్టుకుంటుందంటారు? కించిత్తు ఆవేశంగా అందామె. నిరుత్తరుడయ్యాడు మూర్తి. మీకు ఇదే చెప్తున్నాను వినండి, ఇకపైన అలా జరగటానికి వీల్లేదు. ఆఫీసర్ చీవాట్లు వేసినప్పుడల్లా ఆ కసి ఆలి మీద తీర్చుకుంటానంటే కుదరదు అందామె మళ్ళీ. పనిలో శ్రద్ధ చూపకుండా పొరపాట్లు చేస్తే చీవాట్లు తినక తప్పదు. అటువంటి పొరపాట్లు మళ్ళీ జరగకుండా శ్రద్ధ తీసుకోవాలి. ఒకవేళ ఆఫీసర్ అహంకారంతో అకారణంగా తిట్టాడనుకుంటే అది పొరపాటని అతనికి నచ్చచెప్పటానికి ప్రయత్నించండి. అవసరమైతే ఆ అన్యాయాన్ని ప్రతిఘటించాలి. అంతేగాని మీరు పడిన బాధనే ఇతరులకు పంచుతున్నామన్న సత్యాన్ని గ్రహించకుండా భార్య బిడ్డల్ని అశాంతికి గురి చేయకూడదు. భార్య పలుకులు సమంజసంగానే తోచాయి మూర్తికి. సారీ రాజ్యం అంటూ ఆమెను దగ్గరకు తీసుకున్నాడు. ఇంత లోతుగా నేనెప్పుడూ ఆలోచించలేదు రాజ్యం. నా మూడ్స్ని కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నిస్తాను అన్నాడు. ఆఫీసుకు చేరుకున్న మూర్తి సరాసరి హెడ్ గుమస్తా దగ్గరకు వెళ్ళాడు. అతనికి విష్ చేసి అన్నాడు, సార్ నాకు సెక్షన్ మార్పు కావాలి అని. చిన్నగా ఉలిక్కిపడ్డాడు హెడ్ గుమస్తా రామానుజం. అదేమిటోయ్ ఇప్పుడు ఇంత అర్ధాంతరంగా సెక్షన్ మార్పు కావాలంటావేమిటి అన్నాడు.
నా పని మీకు నచ్చనట్టు కనిపిస్తోంది. ఏ కారణం చేతో నా మీద కోపంగా ఉంది మీకు. కారణం లేకుండానే తిడుతున్నారు నన్ను. అందుకే ఇంకో సెక్షన్కి మార్పించుకోవాలనుకుంటున్నాను చెప్పాడు. రామానుజం కంగారు పడ్డాడు. మూర్తికి సిన్సియర్ అండ్ హార్డ్ వర్కర్ అన్న పేరుంది. ఇతర సెక్షన్ హెడ్స్ అతని కోసం ఎన్నాళ్లుగానో ప్రయత్నాలు చేస్తున్నారు. సెక్షన్కే ఎస్సెట్ లాంటి మూర్తిని వదులుకునేందుకు అతను సిద్ధంగా లేడు. మూర్తికి ఎలాగో సర్ది చెప్పాడు. ఇంకెప్పుడు అకారణంగా అతని మీద విసుక్కోనని హామీ ఇచ్చాడు. ఆ తర్వాత ఎంతో ఆలోచించాడు రామానుజం. తాను మూర్తిని గాని మరెవరిపైన గాని ఏ కారణము లేకుండా ఎందుకు విరుచుకు పడుతున్నాడో అంతర్మథనం ఆరంభించాడు. ఆ ఎనాలసిస్ ఆఫీసర్ దగ్గరికే దారితీసింది ప్రతిసారి. ఏదో నిర్ణయానికి వచ్చిన వాడిలా ఆఫీసర్ గదిలోకి వెళ్ళాడు రామానుజం. అప్పారావు ఏమిటన్నట్లు చూశాడు అతని వంక. సార్, ఓ విషయం మీతో మాట్లాడాలని వచ్చాను అన్నాడు రామానుజం ఉపోద్ఘాతంగా. ఏ కారణం లేకుండానే నన్ను నానా మాటలు అంటున్నారు మీరు. అదేమీ బాగుండలేదు. మీకు వ్యక్తిగతంగానో ఉద్యోగరీత్యానో ఎన్నో చికాకులు ఉండొచ్చును, కాదనను. కానీ మీ క్రింది ఉద్యోగులు లోకు కాదా అని వాటిని మా మీద చూపించడం సబబుగా లేదు. ఈ దురాచారాన్ని ఎన్నాళ్ళని భరించగలరు ఎవరైనా? తప్పుంటే తిట్టండి, కాదను. కానీ మా వల్ల ఏ పొరపాటు లేకుండా చీవాట్లు తినే సహనం నశించింది మాలో. ఆఫీసులో మా సహాయ సహకారాలు మీకు అవసరం అనుకుంటే ఈ రోజు నుంచి మీ పద్ధతుల్ని మార్చుకోవాలి మీరు. మెత్తగా చెప్పిన మెసేజ్ బలంగానే హత్తుకుంది ఆఫీసర్ మనసులో. నిశ్చేష్టుడయ్యాడతను. హెడ్ గుమస్తా అంత సూటిగా మాట్లాడతాడని ఊహించలేదు. పైగా అతని పలుకుల్లో ఇమిడి ఉన్న నాన్ కోఆపరేషన్ థ్రెట్ బాగానే అర్థమైంది. తాను ఆఫీసర్ అయినా ఆ ఆఫీస్కి హెడ్ అయినా హెడ్ గుమస్తా సహకారం లేకుంటే తానేమీ చేయలేడు. స్టాఫ్ అంతటిని తనకు వ్యతిరేకంగా మార్చే శక్తి, అవకాశం అతనికి ఉన్నాయి. అందువల్ల తనకు ఫంక్షనల్ ప్రాబ్లమ్స్ వచ్చే ప్రమాదం ఉంది. భయం వేసింది అప్పారావుకి. హెడ్ గుమస్తాను ఎంటాగనైజ్ చేయటం తనకు మంచిది కాదు. సారీ మిస్టర్ రామానుజం, ఏదో చీకాకులో నీ మనసు నొప్పించి ఉండొచ్చును. కానీ నీ మీద నాకు చాలా మంచి అభిప్రాయం ఉంది. You are one of the most efficient section heads I have ever come across. ఈ రోజు నుంచి అకారణంగా నిన్నేమి అననని హామీ ఇస్తున్నాను అంటూ షేక్ హ్యాండ్ కూడా ఇచ్చాడు హెడ్ క్లర్క్కి. సంతృప్తి వదనంతో వెళ్ళిపోయాడు రామానుజం. అతను వెళ్ళగానే ఆలోచనలో పడిపోయాడు అప్పారావు. చాలా ఆశ్చర్యంగా ఉంది అతనికి. తాను ఆఫీసర్ కనుక తన సబార్డినేట్స్ని కారణం ఉన్నా లేకున్నా ఇష్టం వచ్చినట్లు తిట్టే అధికారం తనకుందని ఇన్నాళ్ళు అనుకునేవాడు. నిజానికి తిట్టినా వాళ్ళు తన్నేమీ చెయ్యలేరు. హెడ్ క్లర్క్ అన్ని మాటలు అన్నందుకు ఓ కసురు కసిరి గెటౌట్ అని అరిచి మోమో ఇవ్వలేకపోయాడు. ఎందుకు తాను అంత ఓపికగా ఎలా విన్నాడు? అలాంటి హామీ ఎందుకు ఇచ్చాడు? కారణం ఆలోచిస్తే బోధపడింది అతనికి. అది మరేమిటో కాదు, భయం. తనలో నాన్ కోఆపరేషన్ అనే భయాన్ని రేకెత్తించాడు అతను. అందుకే నోరు మూసుకోవలసి వచ్చింది తాను.
ఆ భయానికి బ్యాక్గ్రౌండ్ రోజూ తానెన్ని తిట్టినా కుక్కిన పేనులా పడుండే హెడ్ గుమస్తా. హఠాత్తుగా అనూహ్యంగా ఎదురు తిరగటం కాక మరేమిటి? అన్యాయానికి గురైన ఏ మనిషి అయినా తిరగబడనంతవరకే ఆ జులుం సాగుతుంది. తిరగబడితే పర్యవసానం అనూహ్యం. ఆ సత్యం మనసుకు హత్తటంతో అందులో తన పర్సనల్ ప్రాబ్లంకి కూడా ఏదో క్లూ దొరికినట్లు అనిపించింది అప్పారావుకి. సాయంత్రం ఇంటికి చేరుకున్న అప్పారావు దగ్గరకు వచ్చి యథాప్రకారం నస ప్రారంభించింది భార్య మహాలక్ష్మి. లక్ష్మి, అప్పారావు గంభీరంగా అన్నాడు. నేను బాగా ఆలోచించుకున్నాను. నీకు అమ్మ పొడగెట్టదు. అమ్మని ఇంటి నుంచి వెళ్ళగొట్టకపోతే నిద్ర పట్టదు నీకు. మీరిద్దరూ కలిసి ఉన్న ఇంట్లో శాంతి సౌఖ్యాలు ఉండవు, అవునా? అడిగాడు. అవును, అందుకే కదా ఆవిడ్ని మీ తమ్ముడి దగ్గరికి పంపేయమని రోజు చెవిలో జోరీగలాగా పోరేది అంది మహాలక్ష్మి పెడసరంగా. రైట్, అందుకే ఓ నిశ్చయానికి వచ్చాను ఇవాళే. పంపించేస్తున్నారా? ఉత్సాహంగా అడిగిందామె. పంపిస్తున్నాను, కానీ అమ్మను కాదు నిన్ను. ఏమిటి? తెల్లబోయిందామె. అవును, అమ్మ నాకు జన్మనిచ్చింది. నాకు గోరు ముద్దలు తినిపించి నా చేత అక్షరాలు దిద్దించింది. నా కోసం ఎన్నో త్యాగాలు చేసిన ప్రేమమూర్తి. అలాంటి దేవతను మధ్యలో వచ్చిన ఓ స్త్రీ కోసం, నీలాంటి స్వార్థపరురాలి కోసం వదులుకోలేను. ఏమిటి మీరంటున్నది? గర్జించింది మహాలక్ష్మి. పూర్తిగా విను లక్ష్మి, దృఢస్వరంతో అన్నాడు అప్పారావు. నీకు విడాకులు ఇవ్వటానికి నిశ్చయించుకున్నాను. ఇవాళ్లే లాయర్ చేత అందుకు అవసరమైన కాగితాలను కోర్టులో ఫైల్ చేయించాను. అంతవరకు నిన్ను పుట్టింటికి పంపిస్తున్నాను. న్యూక్లియర్ బాంబు నెత్తి మీద పేలినట్లయింది మహాలక్ష్మికి. అదిరిపోయిన మహాలక్ష్మి నెత్తి నోరు బాదుకుంది. తన పరిస్థితి ఏమిటో అవగాహన అయ్యింది ఆమెకు. అన్నాళ్ళు ధనమదంతో అహంకారంతో అత్తను భర్తను చిన్నచూపు చూసింది. ఎంత ఆస్తి ఉన్నా పరువు కోసం ప్రాకులాడే మనిషి తన తండ్రి. కూతుర్ని అల్లుడు వదిలేశాడంటే సహించలేడు. ఆ తండ్రి భర్త నుంచి విడిపోయిన తనకు ఆశ్రయం ఇస్తాడంటే నమ్మకం లేదామెకు. హఠాత్తుగా జ్ఞానోదయమైంది మహాలక్ష్మికి. ఎంత బ్రతిమాలుకున్నా భర్త విడాకుల పత్రాలను విత్డ్రా చేసుకుని అనేసరికి దుఃఖంతో అత్తగారి కాళ్లపైన పడింది. అత్తయ్య, అజ్ఞానంతో అహంకారినై అహంకాళిలా ప్రవర్తించాను. మీ మనసులో నొప్పించాను. నన్ను క్షమించండి అత్తయ్య. నా తప్పు నేను తెలుసుకున్నాను. నేను ఇప్పుడు పూర్తిగా మారిపోయాను. విడాకుల గురించి మాట్లాడొద్దని మీ అబ్బాయికి చెప్పండి అత్తయ్య అంటూ విలపించింది. అత్తగారు మహాలక్ష్మిని లేవదీసి అనునయంగా గుండెలకు హత్తుకుంది. తప్పులు అందరూ చేస్తారా అబ్బాయి, వాటిని గుర్తించి సరిదిద్దుకునేవారు గొప్పవారు. అమ్మాయి తన పొరపాటు గ్రహించింది. దీన్ని ఇంకేమైనా అంటే నేను ఊరుకోను. విడాకులు గిడాకులు అంటే అసలు ఒప్పుకోను. మన ఇంటా వంట లేవవి. అలాంటి పిదప బుద్ధులు నీకెలా పుట్టాయిరా అంటూ కొడుకును మందలించింది.
మహాలక్ష్మి మారటం కంటే నాకు కావలసిందేముంటుందమ్మా? సంసారం నందనవనం అవుతుందంటే కాదనుకునే మూర్ఖుడుంటాడా? రేపే లాయర్తో చెప్పేస్తాను ఆ కాగితాల్ని వాపస్ తీసేసుకోమని అన్నాడు అప్పారావు. అయితే అదంతా తానాడిన నాటకమని, విడాకుల కోసం తాను ఏ లాయర్ని సంప్రదించలేదన్న సత్యాన్ని తనలోనే దాచుకున్నాడు. అన్యాయానికి ఎదురు తిరిగితే అది ఎదుటివారిలో కలిగించే భీతి ఎలాంటిదో ఇప్పుడు బాగా అర్థమైంది అతనికి. ఇన్నాళ్ళు ఆ తిరుగుబాటు తానెందుకు చేయలేదా అనిపించింది. Thank you Ramanujam అనుకున్నాడు హెడ్ గుమస్తాని తలుచుకుని. ఆవు కొమ్ము విసిరిన వేళే అందుకు మూల కారణమన్న సత్యం ఎరగని వాడే. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.